హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. సో ఇక్కడ మార్నింగ్ చూసారు కదా ఎలా గాలి వచ్చేస్తుందో, భలే చల్లగా ఉంటుందండి బెంగళూరులో అయితే. ఇంకా మా ఇంటి పక్కకైతే ఇలా చెట్లు ఉంటాయి, అంటే బాల్కనీలో. సో ఫుల్గా గాలి వస్తూ ఉంటుంది. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి అయితే ఇవాళ సేమియా ఉప్మా చేస్తున్నానండి. మార్నింగ్ లేచినప్పుడైతే పర్లేదు బాగానే ఉన్నాను, కానీ ఇంకా మీరైతే వీడియో ఎండ్ వరకు చూడండి. కొంచెము ఆనియన్ ఇంకేమీ లేవు ఇంట్లో పెద్దగా వెజిటేబుల్స్ కూడా. సో ఓన్లీ ఆనియన్ వేసేసి ఇంకా సేమియా వేసేసి సేమియా ఉప్మా అయితే చేశానండి. ఇంకా చేసేసే లోపే నాకైతే కళ్ళు తిరిగినట్టు అనిపించాయి, వచ్చేసి పడుకుని పోయాను ఫ్రెష్ అప్ అయిపోయి. సో మా హస్బెండ్ అయితే డోలో ఇస్తున్నారు. అంటే సడన్గా షివరింగ్ లాగా స్టార్ట్ అయిపోయిందండి, అసలు కాళ్ళు లాగడము తిప్పేసినట్టు అలా అయిపోయింది. ఇంకెందుకులే మళ్ళీ అనేసి డోలో అయితే వేసేసుకున్నాను. అంటే కొంచెం ఫీవరిష్గా కూడా అనిపించింది, ఫీవర్ అయితే లేదు కానీ చెప్తున్నాను కదా కాళ్ళు లాగేసి కళ్ళు తిరిగిపోయి ఏదోలా అయిపోయిందండి. మళ్ళీ పిల్లలు ఉన్నారు కదా కష్టం కదా అనేసి అయితే ఇంకా డోలో వేసేసుకొని పడుకుని పోయాను. నేను పడుకుందాం అనుకున్నానండి, కానీ ఇంకా అంటే పిల్లలున్న అమ్మలకి అలా రెస్ట్ ఉండదేమో. మరి లడ్డు బాబు అయితే ఇంకా అల్లరి చేస్తూ ఉన్నాడు. సో ఇక్కడ నా పక్కకు పడుకోబెట్టుకున్నానండి. అంటే మా హస్బెండ్ ఏమో మీటింగ్లో ఉన్నారు. సో ఋషిబాబుని అయితే స్కూల్కి పంపించేశాను. ఇంకా సరే కదా అనేసి అయితే ఇంకా మా లడ్డు బాబుని కూడా పక్కకు పడుకోబెట్టుకొని నేను కొద్దిసేపు రెస్ట్ తీసుకుందాం అనుకుంటే అమ్మ బాబోయ్ ఇంకా అరవడం అండి. ఈ మధ్య అయితే గట్టి గట్టిగా అరిచేస్తున్నాడు. సో మీకు ఇక్కడ పెడతాను చూడండి ఎంత గట్టిగా అరుస్తున్నాడో.
ఏమైంది?
ఇంకా ట్యాబ్లెట్ వేసుకున్నాక ఒక 1 అవర్కి అయితే కొంచెం ఎనర్జీ వచ్చిందండి. అస్సలు పడుకొని ఇవ్వలేదు మా చిన్నుడైతే. ఇంకా యాజ్ యూజువల్ కదా పని చేసుకుందాంలే అనేసి అయితే వచ్చేసాను. మొన్న చిన్న బాబు కోసం అయితే ఇలా రాగులు అయితే అంటే పెట్టేశానండి, ఇవి కట్టేసి. సో ఒక 2 డేస్ అయిపోయింది. చూసారు కదా ఎంత బాగా మొలకలు వచ్చేసాయో. సో ఇవైతే ఇప్పుడు ఆరబెట్టేస్తాను. సో మీరు ఇంట్లో ఎవరికైనా పిల్లలు ఉంటే ఇలా స్ప్రౌటెడ్ రాగి పౌడర్ చేసి పెట్టండి, చాలా మంచిది హెల్త్కి అయితే. సో మంచిగా వాష్ చేసేసుకొని అలా మూట కట్టేసి పెట్టేసుకుంటే 48 అవర్స్ ఉంచితే సో మంచిగా మొలకలు వచ్చేస్తాయి. అవి మనం ఒకసారి ఆరబెట్టేసుకోవాలి. సో ఇంకా లంచ్లోకి అయితే నేనైతే ఇక్కడ రసం చేస్తున్నానండి. అంటే ఇంట్లో ఎవ్వరికీ బాగాలేదు, మా హస్బెండ్కి కూడా సడన్గా ఫీవర్ వచ్చేసింది. అంటే నార్మల్గా బాగానే ఉన్నారండి, ఇంకా సడన్గా ఫీవర్ వచ్చేసింది. అండ్ ఋషిపప్పుకు కూడా బాగా జలుబు చేసిందండి, స్కూల్కి వెళ్తున్నాడు కదా. సో ఇంకా ఎందుకులే అనేసి అయితే ఇవాళ అయితే రసం చేస్తున్నాను. నేనైతే ఎప్పుడైనా రసం చేస్తే ఇలానే చేస్తానండి. ఫస్ట్ కొన్ని మెంతులు వేసేసుకొని అవి మంచిగా ఫ్రై అయిపోయాక నేను ఇక్కడ కొన్ని మిరియాలు, అల్లం, కొన్ని మిరియాలు, వెల్లుల్లి అండ్ జీరా వేసేసి కొంచెం ఫ్రై చేసుకొని అందులో టమాటో వేసి చింతపండు అయితే చాలా తక్కువ అంటే తక్కువ వేస్తానండి. పెద్దగా చింతపండు అయితే అస్సలు వాడను. అండ్ నార్మల్గా అయితే మనకైతే చింతపండు అస్సలు హెల్త్కి కూడా మంచిది కాదంట. సో కొంచెం వేసేసి ఇంకా రసంలాగా పెట్టేశానండి. అసలు నిజంగా అండి ఇవాళ అయితే నాకు చాలా నీరసంగా ఉంది. అండ్ ఎవరైనా బ్రెస్ట్ ఫీడింగ్ మదర్స్ ఉంటే వాళ్ళకి ఇలానే అవుతుందండి. మనకి డెలివరీ అయిపోయాక పెద్దగా ప్రాబ్లం ఉండదు, బట్ ఇలా 5, 6, 7 మంత్స్ అలా అయిపోయాక మన బాడీలో ఎనర్జీ అయిపోతుందండి. ఇంకా సో నీరసం వస్తూ ఉంటుంది. నాకు ఋషి అప్పుడు కూడా చాలా ఇలానే అనిపించింది. ఎందుకంటే ఎక్స్క్లూజివ్గా బ్రెస్ట్ ఫీడ్ ఇస్తూ ఉంటాం కదా. నేనైతే ఇద్దరు పిల్లలకండి ఫుల్గా, అంటే ఏ బయట పాలైతే అస్సలు పెట్టలేదు, ఫుల్గా నేనే మిల్క్ ఇస్తూ ఉంటాను. ఇంకా ఇక్కడైతే ఋషి వచ్చేసాడు స్కూల్ నుంచి. చూడండి అసలు ఈ కారిడార్లో ఆడుతూ అన్నం తినమంటే అలా ఇలా నన్ను పరుగులెత్తిస్తూ ఉంటాడు. ఇంకేం చేస్తాము, తినిపించేయాలి కదా. ఇంకా దట్టు మా కేర్ టేకర్ కూడా ఇవాళ ఊరికి వెళ్ళిందండి. అంటే 2 డేస్ దాకా రాదంట. అమ్మో తను కూడా లేకపోతే ఇద్దరు పిల్లల్ని హ్యాండిల్ చేయడం చాలా ప్రాబ్లం అయిపోయింది అసలు. దట్టు మనకి హెల్త్ బాగాలేదన్నప్పుడే ఈ పిల్లలు బాగా సతాయించేస్తారు కదా. సో ఇంకా ఆఫ్టర్నూన్లో అయితే చూసారు కదా, మా హస్బెండ్ అయితే పడుకుని పోయారు. అంటే 102 ఫీవర్ వచ్చేసిందండి సడన్గా. అంటే నార్మల్గానే ఉన్నారు, సో మీటింగ్ అటెండ్ అవుతూ ఉన్నారు. ఎందుకో అండి సడన్గా అంత ఫీవర్ వచ్చేసింది. సో ఇంకా డోలో వేసేసుకొని పడుకోమని చెప్పేశాను. ఇంక ఈ పిల్లలు అస్సలు పడుకోనివ్వట్లేదండి పాపము, ఆయన మీద దొల్లేస్తూ ఉన్నారు. ఋషికి చెప్పాను పడుకో అమ్మా, కొద్దిసేపు అయినా రెస్ట్ తీసుకుంటాము అంటే అస్సలు ఎక్కడా. అబ్బా చూసారు కదా అసలు మీద దొల్లేస్తూ ఉన్నారు. నేను పడుకుందామంటే అంటే ఋషి పడుకుంటే కనీసం చిన్నబాబుని పడుకోబెడదాం అనుకుంటే అస్సలండి కొద్దిసేపు కూడా పడుకోనివ్వరు వీళ్ళైతే. ఇంకా పిల్లల్ని అయితే కొద్దిసేపు పడుకోబెట్టేసి చూసారు కదా ఇల్లంతా బొమ్మలు వేసేసారా. సో బెటర్ అండి పిల్లలు పడుకున్నప్పుడే చేసేద్దాం అనేసి అయితే ఇంకా నేనైతే ఇక్కడ ఫాస్ట్ ఫాస్ట్గా ఇవన్నీ సర్దేస్తూ ఉన్నాను. అంటే ఎప్పుడు నార్మల్గా ఇంకా మనకి ఎంత బాగాలేకపోయినా ఇంట్లో పని కామన్ కదా, నువ్వు సర్దలేదనుకోండి ఇల్లంతా అలానే చిరాగ్గా ఉండిపోతుంది. అందుకే ఇదంతా సర్దేశానండి. ఎప్పుడు మా మమ్మీ చెప్తూనే ఉంటుంది. అంటే నాకైతే మా మమ్మీ అమ్మ మాటలు అయితే గుర్తొచ్చేసాయండి. నార్మల్గా అయితే అంటే మనమే స్ట్రాంగ్గా ఉండాలి ఆడవాళ్ళే. సో మంచిగా తిను, స్ట్రాంగ్గా ఉండు, సో నువ్వు స్ట్రాంగ్గానే ఉంటేనే పిల్లలు కూడా మంచిగా చూసుకోవచ్చు అది ఇది అని చెప్తూ ఉంటుంది. అందుకే అండి నేను ఎప్పుడు మా మమ్మీ మాటలు అయితే నెగ్లెక్ట్ చేస్తూ ఉంటాను. నేను అస్సలు సరిగ్గా ఫుడ్ తీసుకోకుండా అలా నెగ్లెక్ట్ చేస్తూ ఉంటాను. ఇంక ఇవాళ అయితే మా అమ్మ నిజంగా అండి, అమ్మ ఎన్నిసార్లు అనుకున్నానో నిజమే కదా, నేను ఇప్పుడు ఈ పనులైతే తప్పవు కదా మనకి హెల్త్. అదే నేను కొంచెం మంచిగా స్ట్రాంగ్గా ఉన్నాను అనుకోండి ఇవన్నీ హ్యాండిల్ చేయొచ్చు కదా. ఇంక ఇక్కడైతే మా హస్బెండ్ మార్నింగ్ నార్మల్గానే ఉన్నారు కదా అని చికెన్ తెచ్చారండి, వెదర్ చల్లగా ఉందనేసి. సో ఎందుకులే అనేసి ఇంకా చికెన్ కర్రీ అయితే చేసేస్తున్నాను. ఆయన అయితే అస్సలు తినలేదండి మా హస్బెండ్ అయితే. ఇంకా నేను ఋషి కొంచెం కొంచెం తినేసాము. కొంచెం మంచిగా డీప్ ఫ్రై లాగా చేశానండి, బాగుంది చికెన్ కర్రీ అయితే. ఇంకా నేను పెట్టుకొని ఒక 2 ముద్దలు ఎక్కువే తినేసాను ఇవాళ అయితే, అంటే నీరసంగా బాగా నీరసంగా ఉంటుంది కదా అనేసి. ఇంక ఇక్కడ ఈవినింగ్ అయిపోయినాక కూడా చూడండి, అసలు నార్మల్గా నాకు ఫీవర్ వస్తే నేను తట్టుకుంటానండి, బట్ మా హస్బెండ్ అలా కాదు, ఊరికనే అంటే డల్ అయిపోతారు, అస్సలు షివరింగ్కి తట్టుకోలేరు. ఇక్కడ స్వెటర్ కూడా వేసుకొని టెంపరేచర్ చెక్ చేసుకుంటూ ఉన్నారు. ఇంకా అందుకే జెండు బామ్ అండ్ సాక్స్లు కూడా తెచ్చిచ్చాను, బెటరు ఇలా సాక్స్లు వేసుకోండి ఫీవర్ తగ్గుద్ది కదా అనేసి అయితే. ఇంక ఇక్కడ టెంపరేచర్ చెక్ చేసుకున్నారా, మళ్ళీ ఈవినింగ్ అయ్యేసరికి అయితే 102 వచ్చేసిందండి. నాకైతే అసలు అంటే నాకు బాగాలేకపోయినా నేను ఇంత కంగారు పడను, అదే పిల్లలకి మా హస్బెండ్కి ఎవరికైనా బాగాలేకపోతే మాత్రం నాకైతే అసలు నిజంగా అండి కంగారు వచ్చేస్తుంది. ఇంకా మళ్ళీ డోలో వేసేసుకొని కొద్దిసేపు పడుకో రెస్ట్ తీసుకో అని చెప్పేశాను. అసలు ఎంత బాధేసిందో అండి ఇవాళ డే అంతా, అంటే ఎందుకో అస్సలు మనసు బాగాలేదు అనిపించింది. ఇంకా పర్లేదులే ఇంకా, కానీ డోలో వేసుకోగానే ఫీవర్ అయితే కొంచెం కంట్రోల్ అయిపోయింది. ఇక్కడ అదే చెక్ చేస్తూ ఉన్నాను, మళ్ళీ ఫీవర్ తగ్గిందా లేదా అని చెక్ చేస్తే ఇంకా డోలో వేసుకుంటే మాత్రం ఫీవర్ అయితే తగ్గిపోతుందండి. అదే గుడ్ థింగ్. ఇంకేంటి అంటే అదే అనుకోవాలి. సో ఇంక ఇక్కడైతే నేను మళ్ళీ నైట్ బెడ్షీట్ కూడా చేంజ్ చేస్తున్నాను. ఇక్కడ చూసారు కదా, బెడ్ కింద నేనైతే ఆ వాటర్ ప్రూఫ్ అది వేస్తానండి, కానీ ఇంకా చిన్నబాబు బెడ్ పైన పోస్తాడు. అంటే నేను డైపర్ ఇప్పినప్పుడు ఎప్పుడో అట్లా చేసేస్తాడండి. ఎందుకులే మళ్ళీ వర్షం అంటే వర్షాలు పడుతున్నాయి, పిల్లలతో జాగ్రత్తగా ఉండాలి కదా అనేసి అయితే ఇంకా అన్నీ క్లీన్ చేస్తున్నాను. మనకి ఉండే పనులు అంటే ఎంత బాగాలేకపోయినా మనకు ఉండే పనులు ఉంటూనే ఉంటాయి కదా. ఇవాళ నిజంగా అండి అందుకే మా మమ్మీకి ఫోన్ చేసేసి అదే చెప్తూ ఉన్నాను. మా మమ్మీకి నార్మల్గా 55 ఇయర్స్ అండి, మంచిగా స్ట్రాంగ్గా ఉంటుంది, అంటే ఇంట్లో అన్ని పనులు చేసుకుంటుంది. బట్ నేనైతే ఈ పిల్లలతోని అస్సలు ఏవీ చేసుకోలేకపోతున్నాను. ఈ ఏజ్లోనే ఇంకా నాకు 30 ఇయర్స్ కూడా రాలేదండి, జస్ట్ 29 ఇయర్స్కే ఇలా అయిపోతే ఎలా సో ఇక నుంచైనా మంచిగా స్ట్రాంగ్గా తినాలి. అండ్ నార్మల్గా ఎవరైనా బ్రెస్ట్ ఫీడింగ్ మదర్స్ మాత్రం మంచిగా తినండి. అంటే నార్మల్గా మీకు చూడండి ఒక 5, 6, 7 మంత్స్ వచ్చేసరికి బాగా వీక్ అయిపోతారు. అంటే ఇన్ని రోజులు పాలిస్తూ ఉంటారు కదా, సో మొత్తం నీరసం అయిపోతారండి. సో కొంచెం బెటర్ అండి, మంచిగా ఫుడ్ అయితే తీసుకోండి, బాయిల్డ్ ఎగ్స్ అలా. ఇక్కడ నుంచి అయితే మీరు నా వ్లాగ్స్లో చూడండి, నేనైతే గట్టిగా ఫిక్స్ అయిపోయాను, నేను మంచిగా తినాలి, స్ట్రాంగ్గా ఉండాలి, అప్పుడే నేను అందరినీ స్ట్రాంగ్గా చూసుకోవచ్చు అనేసి. A happy and strong mother can raise a happy family అంటాం. సో మనం మంచిగా స్ట్రాంగ్గా ఉంటేనే మనము మన పిల్లల్ని చూసుకోవచ్చు. సో ఇక్కడ మార్నింగ్ పెట్టాను కదా అది రాగులు, సో ఇప్పటికైతే ఆరిపోయాయండి. సో వీటినైతే ఇప్పుడు మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. యాక్చువల్గా అసలు కాళ్ళు లాగేసినట్టు అనిపించాయి, బట్ ఇవి అయితే పాడైపోతాయండి మళ్ళీ. అసలే కష్టపడి ఇవన్నీ చేశాను స్ప్రౌట్స్, సో ఎందుకులే అనేసి అయితే ఇక్కడ చేస్తూ ఉన్నాను. చూసారు కదా ఎంత బాగా మొలకలు ఇవి వచ్చాయో. కొంచెం బాగా అంటే లో ఫ్లేమ్ పెట్టుకొని మంచిగా స్మెల్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇవైతే హెల్త్కి చాలా మంచిది. అంటే నార్మల్గా మీరైనా తీసుకోవచ్చు ఇదైతే, ఇంకా పిల్లలకి మంచి డైజెషన్ అవుతుంది అనేసి అయితే ఇలా చేశాను. నార్మల్గా మనకి ఇలా స్ప్రౌటెడ్ రాగి పౌడర్ షాపుల్లో కూడా దొరుకుతుందండి, బట్ ఇలా ఒక్కసారి చేసి పెట్టుకోండి. సో పిల్లలకైతే నార్మల్గా మంచిది కదా. సో ఇక్కడైతే అది చేస్తూ ఉన్నాను. ఇంకా మా హస్బెండ్కి అయితే నార్మల్ హాట్ వాటర్ ఇమ్మన్నారు, ఫుడ్ ఏమీ తీసుకోలేదండి. ఇంకా నార్మల్గా ఫీవర్ వస్తే ఏ ఫుడ్ తీసుకోకండి, నార్మల్గా అలా ఉంటేనే ఫీవర్ కొంచెం త్వరగా తగ్గుద్ది. మీరు కానీ అన్నం తిన్నారనుకోండి అస్సలు ఫీవర్ తగ్గదు త్వరగా. సో కొంచెం టమ్మీని అంటే మన స్టమక్ని ఎంటీగా ఉంచితేనే అది కొంచెం ఎఫెక్ట్ అవుతుంది. సో ఇదైతే మేము ఫాలో అవుతామండి. సో అందుకే ఇంకా మధ్యాహ్నం కొంచెం రైస్ తిన్నారు, బట్ అదే వామిటింగ్ వస్తుందని చెప్పారు. సరే కదా అనేసి అయితే ఇంకా హాట్ వాటర్ కూడా పెట్టేసి ఇచ్చాను. ఇంకా నైట్ అయితే ఏమీ తినలేదండి నార్మల్గా. సో కొంచెం వాటర్ మెలన్ ఉంటే కట్ చేసి ఇచ్చేసాను. ఇంకా ఫ్రూటే తినమని చెప్పాను. ఒక 2 డేస్ కొంచెం లైట్ ఫుడ్ తింటేనే బెటర్ కదా ఫీవర్ తగ్గే వరకు అనేసి. అండ్ బెంగళూరులో ఉన్న వాళ్ళైతే కొంచెం పిల్లలతో జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే డెంగ్యూ అలాంటి ఫీవర్లు అయితే వస్తున్నాయంట. అండ్ నార్మల్ బెంగళూరు అనే కాదండి, నా బయట అంటే వేరే ప్లేసెస్లో కూడా ఇంకా వర్షాలు స్టార్ట్ అయిపోయాయి కదా. సో దోమలు ఇవన్నీ ఎక్కువైపోతాయండి. సో పిల్లలతో ఉన్న వాళ్ళైతే కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇక్కడ నేనైతే అసలు అయ్యో బాబోయ్ అవి చాలాసేపు ఫ్రై చేయాల్సి వచ్చిందండి. నాకైతే అసలు ఇవి ఎప్పుడు ఫ్రై అవుతాయి అనేసి అయితే ఇంకా చూస్తూ ఉండిపోయాను. ఇంకా ఫైనల్గా అయితే అవి ఫ్రై అయిపోయాయి. ఇంకా ఇవి చల్లగా పెట్టేశాను. ఈ గ్యాప్లో నేనైతే ఇంకా అన్నం తింటూ ఉన్నానండి. నాకైతే ఇవాళ తిన్నానే కానీ అస్సలు మనసుకి ఏదో బాధగా అనిపించింది, ఆయన ఏం తినలేదు కదా అనేసి అయితే. బట్ చెప్పాను కదా, నేను ఇప్పుడు ఫుడ్ తీసుకుంటేనే మళ్ళీ చిన్న బాబుకైతే మిల్క్ వస్తాయండి. సో చిన్న బాబు అయితే ఇంకా ఎందుకో కొంచెము ఈవినింగ్ ఏం ఫుడ్ తీసుకోలేదు. సరే కదా, ఇంకా పాలు తాగుతాడు కదండి ఫుడ్ తీసుకోపోయినా. సో కొంచెం మంచిగా తింటే బెటర్ కదా అనేసి అయితే ఇంకా నేనైతే ఫుడ్ అయితే తిన్నాను. అండ్ నార్మల్గా ఇక్కడ నుంచి మీరు తప్పకుండా నా వ్లాగ్స్ చూస్తూ ఉండండి. నార్మల్గా నేనైతే ఏ ఫుడ్ తీసుకుంటున్నాను అండ్ ఇక వెయిట్ లాస్ కూడా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నానండి. చాలా వరకు స్కిప్ చేసేసాను ఈ మధ్య, మళ్ళీ స్టార్ట్ చేస్తాను. ఇక్కడ నేను మిక్సీ పట్టానండి, అవి రాగులు వేయించి. బట్ ఇలా మిగిలిపోయింది. అంటే మనము నార్మల్గా బయట అక్కడ పట్టిస్తే మంచిగా మెత్తగా పౌడర్ అయ్యేదేమో, నేను మిక్సీ పట్టేస్తే మాత్రం ఇలా మిగిలిపోతుంది. అప్పటికి చాలాసార్లు వేసానండి మిక్సీ. సో మీలో ఎవరికైనా దీని గురించి తెలిస్తే కామెంట్ చేయండి, ఏం చేయాలి ఏంటి అనేది. ఇంతే పౌడర్ అయిందండి. అంటే ఆ పౌడర్ మిక్సీ పడుతూ ఇలా జల్లెడ పట్టేసి పౌడర్ అయితే పక్కకు పెట్టేశాను. ఇంకా అంత మిగిలిపోయింది స్టఫ్. అది ఎన్నిసార్లు మిక్సీ పట్టినా మెత్తగా అవ్వట్లేదు. మీకు తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. ఇంక ఇదైతే ఇలా గాజు దాంట్లో పోసేసుకొని పక్కకు పెట్టేసుకుంటున్నాను. ఇంకా రోజు ఒక 2 టేబుల్ స్పూన్ అంతా కలిపేసి ఇద్దాము అనేసి ఇలా మొన్న పప్పుల పౌడర్ చేసుకున్నానని చెప్పాను కదా, అది కూడా ఇంకో గాజు గ్లాస్లో పోసుకున్నానండి. ఇంక ఇవి రెండు స్టవ్ దగ్గర పెట్టేసుకుంటాను ఎప్పుడు, అంటే ఇంకా డైలీ యూస్ చేస్తాను కదా, అందుకే. ఇంకా నార్మల్గా గాజు దాంట్లో స్టోర్ చేసుకుంటే బాగుంటుంది కదా. ఇంక ఇక్కడ మా పిల్లలకు మాత్రం నిద్ర రావట్లేదండి, 10 అయిపోయింది. చూసారు కదా, కళ్ళు అసలుకి నిద్ర వచ్చేలాగే లేవండి, ఆడుతూనే ఉంటారు పాపం అండి. ఇంకా మా ఆయనకేమో నీరసంగా ఉంది, పడుకోండి అంటే అస్సలు పడుకోరండి, సతాయించుతూనే ఉంటారు. ఇంక ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో నేను చేస్తున్నానండి. మీలో ఎవరికైనా అంటే నా వ్లాగ్ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి అండ్ లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. Thank you. Bye bye.